వాడు మాట్లాడేది ఏమవుతుంది మళ్ళీ మంగళవారం.
నేను ఎత్తిస్తున్నా కదా, నీకు లొల్లి పెట్టిస్తున్నా. పోయి
ఓమ్మా, ఓయ్యా ఓయ్యా, వద్దమ్మా, మీ ఇష్టం పెట్టుకోండి, పోండి అక్కడ పోసుకో పోసుకో. అరే అన్ని బుడ్డలు పెట్టుకొని అమ్మ రేటు కూడా లేదు, యాది లేదు. అదో బుడ్డలు లేవు, అదో ఎట్లా చేస్తున్నారు వాళ్ళు చూడు. చూడు, ఇట్లనేనా చేసేది? ఏడు ముందు ఎండాకాలం పని చేసి వద్దులే, ఆడ కాళ్ళ కింద మొత్తం పెట్టుకుంటే.
అవునా నాయకు ఇక్కడ ఆడ వచ్చే తీసుకోపో.
ఓమ్మా, నీవు ఆ దాంట్లో మేము ఒప్పను, మీరు అన్ని బుడ్డలు తీసుకుంటే నేను ఓయ్యా.
అయితే 5 క్వింటాల ఇత్తనాలు వేస్తే 110 అంచులు అయినాయి.
హ్మ్.
110 అంచులు వేస్తే 6,100 వేస్తే మాకేం మిగులుతుంది రైతులకు?
హ్మ్.
ఏం మిగలదు కదా.
ఆ!
మీరు కనీసం ఇట్లా బయట్లలో వస్తే రేట్ అని వస్తుంది. ఇట్లా మీరు రైతులకు మీరన్నా రేటు పెంచాలి.
హ్మ్.
మీరు పోయి ఇండ్లలో కూర్చుంటారు, గుమాస్తాలు రేట్ వేసిరి, సార్ వచ్చినాక అడగానండి, మరి మాకేం మిగులుతుంది?
సార్ అంటే యా సార్ వచ్చినాక?
ఈయన సేటు సేటు వచ్చినాక మాట్లాడుకోరండి.
ఆ! మీరు ఈడ మార్కెట్‌లో గవర్నమెంట్ అధికారులు ఉంటారు కదా! చెప్పలేరా? అడిగలేరా ఈడ గవర్నమెంట్ అధికారులు?
ఇంకా అడగాలి మేము.
ఆ!
సార్ సేటు వచ్చినాక మాట్లాడుకున్నాను, మరసంగున్నాం. బడ్డీలు ఇడ్సలే, ఇడ్సవుదానే ఇడ్సలే, అమ్మలే అమ్మ.
హ్మ్. అంటే బుడ్డలు ఇంగా అమ్మలే.
మేము ఇట్లా 4 రోజులైనా ఉండపోకం,
హ్మ్.
ఉండాలని ఉంచుకున్నాం.
అంటే రేట్‌లో మీకేమన్నా మోసం జరుగుతుందని అనుకుంటున్నారా?
మళ్ళీ ఇంకా మోసమే కదా.
ఆ!
నిరుడు 8,100, 8,200 అమ్ముకపోయింది.
ఆ!
ఏడు మళ్ళీ 6,100 అంటే మాకేం మిగులుతుంది?
హ్మ్. అంటే ఇప్పుడు బుడ్డలు సరిగ్గా లేవేమో.
సరిగా లేవా, నీళ్లు లేకపోయా, మళ్ళీ చేను లేనిపా, మళ్ళీ మీతో చేస్తే 12 క్వింటాలు కొడితే 5 క్వింటాల ఇత్తనాలు పండించుకొస్తే అందులో కూడా మీరు లాస్ చేసినాక మాకు మిగిలేదేముంది?
హ్మ్.
ఏం మిగలదు కదా.
రైతులకు మిగలదు అంటున్నా.
ఇంకా మేము ఇంటి డబ్బు తెచ్చుకొని తాగాలిడా, అంతే.
హ్మ్.
ఇంటి డబ్బు తెచ్చుకొని తాగవలసిందే.
యా ఊరు మీది?
కాశీనారా భాగ్యమ్మ.
ఏం పేరు?
మోహన్ రెడ్డి, కొత్తకోట మండలం వడ్డేవాట గ్రామం. 3 ఎకరాలు వేసినాం, 70 గంజి అయింది. ఈ గంజిలకు వస్తే ఈ అమ్మాయిలతోన ఈ సావుకారులతోన ఏం కష్టాలు ఉన్నాయి. ఇవి ఏమి వాళ్ళు ఎత్తుకొని బుడ్డల మీద నిలబడతారు, దొబ్బనికి పోతేనే దొబ్బే కొట్టే కొట్టే అని అంటారు. దీన్ని మార్కెట్ ఏడు తీసుకొని ఒక్కరు కూడా చక్కగా చూసుకునేటట్లేదు. ఈడ అదే మా వచ్చి సావుకారేనా ఇట్లా బుడ్డలు దొబ్బాక అది ఇది అని కూడా అనలేరు. ఈ మార్కెట్ ఎందుకు ఇట్లా అయింది?
ఏం చేస్తున్నారు బుడ్డలు?
ఏం చేస్తామంటే ఖరీదుకు తీసుకున్నట్టే ఉంది, వాళ్ళ బుడ్డల మీద నిలబడినట్టే ఉండరు వాళ్ళు అమ్మాయిలు.
నిలబడి ఏం చేస్తున్నారు ఆ బుడ్డలు?
ఏం దొబ్బుకుంటున్నారు దొబ్బుకుంటున్నారు, మళ్ళీ దొబ్బే దొబ్బే అంటారు. మేము దొబ్బనికి పోతే
దొబ్బుకొని ఏం చేస్తారు అవి?
అమ్ముకుంటారు, ఇంకా వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళే తీసుకుంటారా అవి? ఆహా.
మాకొక్కరికి మొత్తానికి అంతే అయ్యింది ఇది.
ఆహా. రైతులు మొత్తం అట్లే ఉన్నారు.
రైతులను అడిగేటోళ్ళే లేకుండా అయింది.
ఒక్కొక్కరి దగ్గర ఎన్ని బుడ్డలు తీసుకుంటున్నారు?
ఇంకా తీసుకొని ఇప్పుడు బలిబాగానే 10, 15, 20 కిలోలు తీసుకున్నారు.
ఆ.
20 కిలోలు ఉన్నాయి.
ఉమ్.
ఎకరాలకు 75.
75లో ఒక సంచి తీసిందా?
ఎక్కడ ఆడ 5 కిలోలు 10 కిలోలు తీసుకున్నా అని ఎక్కువ తీసుకుంటున్నారు. అట్లా అయింది.
ఓ 10 కిలోలు తీసుకో అని చెప్పాలి మీరు.
ఈడెవరు అడుగుతారు? ఒక నిర్ణయం 10 అంచులకు 10 కిలోలు, 20 అంచుల కాడ 20 కిలోలు అనేది మొత్తం ఎంత అంటే అంత కూకుంటే ఇట్లా నిలబడతారు.
ఎన్ని రూపాయలు
అంటే
దానిలోకి ఏమో జరగమ్మా అని ఇట్లా దొబ్బితే నన్ను దొబ్బే దొబ్బే కొట్టే అంటారు.
దొబ్బే కొట్టే కొట్టే అంటారు. మేము ఎక్కడ పోవాలి?
ఏంది ఇది? ఈ గంజి మేము ఎంత కష్టపడితే ఈ బుడ్డలు అయింది అని ఇట్లా ఇట్లా ఇక దౌర్జన్యమే ఇది. ఇప్పుడు దొబ్బిండ్రా అని అంటున్నారు కదా, దౌర్జన్యం లెక్కనే అది. ఎందుకు ఇట్లా చేయాలని మార్కెట్లో మళ్ళీ ఎందుకు ఈ బదలాం, ఎందుకు మళ్ళీ దొబ్బే కొట్టే అనేది ఎందుకు మాట్లాడాలని?
కాదు కాదు.
కొత్తకోటలో మేము కూడా మదనాపురం మస్తు ఇప్పుడు కాదు, నేను 72, 73 నుంచి అమ్ముకుంటూ వచ్చిన బుడ్డలు. నాకు 68 ఏళ్ళు.
ఇప్పుడు ఈడ ఏం జరుగుతుంది మళ్ళీ?
అట్లాంటిది నేను యాడ చూడలేదు ఇంత దౌర్జన్యం ఏందయ్యా. మేము తెస్తే తీసుకున్నాలే, లేకపోతే లేదు.
ఏం దౌర్జన్యం అంటే ఏం చేస్తున్నారు? దౌర్జన్యం అంటే ఏం చేస్తున్నారు?
బుడ్డలితే చుట్టుముట్టు నలుగురు ఆడోళ్ళు చూసింటే మేము వాళ్ళ కాలసంగా దొబ్బుకున్నాలా మేము?
ఎవరు ఆడోళ్ళు? ఎవరు
ఆడోళ్ళు అంటే ఇక్కడ వాళ్ళు పిలిపించుకోరు, ఎవరైనా వాళ్ళ పేరు మాకు తెలుస్తుందా? ఎవరు తెలియదు.
పేర్లు కాదు, ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు ఉత్తగా వస్తారు. ఇప్పుడు వచ్చి ఒక అర్ధ గంట, ఒక బుడ్డకు గంట కానీ అర్ధ గంట కానీ పావు గంట కావచ్చు, లేదంటే ఒక గంట కావచ్చు. దానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకున్నా. ఏంది అడిగేసి ఇది లేదే లేదా.
ఎంత తీసుకున్నారు? నీతోటి ఎన్ని బుడ్డలు తీసుకున్నారు?
ఇప్పుడు మాతోనే దాదాపు ఆ రెండు బుడ్డలు కలిసి 25 కిలోలు బుడ్డలు తీసుకున్నాం. 25 కిలోలకు ఎన్ని పైసలు అవుతాయి? 1500 రూపాయలు అవుతాయి.
అందరు రైతులతో అట్లా తీసుకుంటున్నారండి?
ఇంకా అందరితో తీసుకోవచ్చు. ఊరుకుంటారా? ఇక వీళ్ళు చూసినాక వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు కూడా తీసుకుంటారు. వాళ్ళు ఏమంటారు, నువ్వు ఒక్కడానే పెట్టినావా, అందరు పెట్టలేరా అంటారు.
మళ్ళీ ఇక్కడ మార్కెట్లో ఎవరు అధికారులు వస్తలేరా?
ఇంక ఎవరు వచ్చారు అధికారం? మీరు చూస్తున్నారు కదా, అప్పటి నుంచి నిలబడి గంట సేపు అయింది.
అధికారులు లేనందుకే కదా ఇది ఇట్లా 13,500 అంటే ఇట్లా గుళ్ళు వండవతే 6,000 ఎక్కువైనా బిడ్డలు అయితే రైతులకు ఏం మిగులుతుంది?
ఒక్క అధికారిని వచ్చి ఈడ ఏందమ్మా వాళ్ళు ఇచ్చినట్టు తీసుకున్న వాళ్ళని ఒక్కరన్నా చెప్పిరే? ఒక్కరు కూడా చెప్పలే అసలు. వాళ్ళు వచ్చిందే లేదు. గుమాస్తాలు ఏమంటారు, వాళ్ళు లెక్కలు రాసుకున్నాక చూసుకున్నాకనే వాళ్ళు. ఏం దౌర్జన్యాల ఇది? ఇది మార్కెటా? మార్కెట్ కాల మస్తు. మేము కూడా చిన్నప్పటి నుండి అమ్ముకుంటూ వచ్చినాం. ఇవాళ కొత్త కాదు ఇది. ఈడంత దౌర్జన్యం ఎక్కడ లేదు అసలు.
ఎవరు మీది?
కొత్తకోట
ఏం పేరు?
బాల్సాం రెడ్డి.
ఇప్పుడు బుడ్డలు అమ్మాలి కట్టినాక మిలిగిన బుడ్డలు ఎత్తామంటే అన్ని తీసుకొని పక్కకు వస్తుంటారు. ఒక సంచి బుడ్డలు అసలు రైతు ఎక్కడ పోవాలి?
మూడు మళ్ళా బుడ్డలు క్యారెట్ పోసుకుంటారు. మూడు మళ్ళా బుడ్డలు
ఎక్కడ పోవాలి రైతు? రావాలా వద్దా తంటలకు వీట్లకు?
కాటలు వస్తున్నావు లేదా?
మాకెవరు దాది లేదు పిరాది లేదు అనకుండా వాళ్ళే గుంజుకొని పోసుకుంటున్నారు. ఎక్కడ మళ్ళీ ఎవరు వస్తారో మాకు చెప్పనీకి సావుకారులు కూడా లేరు,
ఇప్పుడు వాళ్ళు పైసలు తీసుకుంటలేరా?
ఎవరు రాలే.
ఎవరు?
గుమస్తలు ఉంటారు, గుమస్తలు పోలే అంటుంటారు. ఏరుకొని ఇంకా తెల్లాలు పగులు కూలి చేసి నిద్ర కాసుకొని తెస్తే కూడా ఇంత ఉంది.
5 ఎకరాలు కూలి ఇన్ని బుడ్డలు ఏరుతారు పొద్దుమకి వరకు మనిషి.
తెచ్చి పేరు శారదా.
వాళ్ళు ఇన్ని అనేది
ఇవి మొత్తం చుట్టుముట్టు సంచులు వేసుకుంటారు. 10-15 మంది ఆడవాళ్ళు అందరు కూర్చుంటారు, నిలబడతారు. సాబు సంచులు పట్టుకొని కూర్చుంటారు. కూర్చొని ఇంకా లేవు లేవు బుడ్డలు లేవు అంటారు. 3 మళ్ళీ బుడ్డలు గ్యారెంటీ పెట్టుకుంటారు. ఆడవాళ్ళు రాకపోతే మగవాళ్ళు దండగా 10,000 లాసు.
ఎవరి మీద?
చేర్పల్లె శారదమ్మ, బంగారు శారదమ్మ.
ఏం పేరు?
కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. మా ఊరు పిల్లలు బుడ్డలు ఎత్తుకుంటున్నాయి ఇప్పుడు నాకు
నాటిల్లి నాచారంపేట.
మార్కెట్ ఏం జరిగింది?
బుడ్డలు
లాసు.
ఎవరి మీద?
చేర్పల్లె శారదమ్మ, బంగారు శారదమ్మ.
ఏం పేరు?
కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. మా ఊరు పిల్లలు బుడ్డలు ఎత్తుకుంటున్నాయి ఇప్పుడు నాకు.
నాటిల్లి నాచారంపేట.
మార్కెట్ ఏం జరిగింది?
బుడ్డలు మేము తెస్తున్నాం కదా, అవి మేము తెచ్చే బుడ్డలు మేము చిన్నగా ఓ 40 కిలో 40 సంచులు తెచ్చినా కూడా వాళ్ళు 30 కాడ నుండి 40 కిలోల వరకు తీసుకుంటున్నారు.
ఇక్కడ చూడు. ఎవరు?
ఈ కాంట చేసేటోళ్ళు ఏమన్నా అంటే మాకు జీతాలు ఇస్తలేరు, మేము కూలి తీసుకుంటున్నాము, మాకు ఇదే జీవనం, మేము తీసుకునేది ఇట్లా అంటున్నారు.
మీరు ఎవరు అధికారుల దృష్టి తీసుకోపోలే కదా?
ఇంకా ఎవరికి తీసుకోపోలే. ఇప్పుడు మీరు కానీ వస్తుంటే మేము మీకు చెప్తున్నాం మేము. ఏ ఊర్లో లేదు ఇట్లా ఇంత ధైర్యం.
అంటే అందరు రైతులతో తీసుకుంటారా?
ఆడోళ్ళు ఇంత ఇశ్రం చేసుకుంటారు, చేసుకొని చీరలు కింది వరకు ఇట్లా ఇడుచుకుంటారు, ఇట్లా ఇట్లా ఇడుచుకొని ఇట్లా నిలబడతారు. వాళ్ళ కళ్ళ నడుమ మొగలు మేము ఇట్లా వంగుతాం సార్, ఆ రకంగా చేస్తుండరు.
ఇప్పుడు నువ్వు ఎన్ని బుడలు తీసుకున్నారు?
30 కిలోల దాకా తీసుకున్నారు.
ప్రతి రైతుతో తీసుకుంటున్నారా?
తెచ్చిందే 40 సంచులు
కాదు, ప్రతి రైతుతో తీసుకుంటున్నారా? నీవే తీసుకున్నారా?
అందరితోటి తీసుకుంటున్నారు అట్లా. జర గట్టిగా మాట్లాడే ఆడవాళ్ళు ఉంటేనే ఇక్కడక్కడ దొబ్బి జర నింపుకుంటున్నారు, మగవాళ్ళు ఉంటే ఆయన లేదు, గట్టిగా నిలబడుతున్నారు ఆడోళ్ళు. అంతగానో ఇది చేస్తుంటారు.
నేను నా దృష్టికి తీసుకొచ్చిన కాబట్టి నేను మాట్లాడతానని చెప్పాను మీరు.
నా దృష్టికి మీరు తీసుకొచ్చి నా దృష్టికి దానికి టైం పడుతుంది, 2 రోజులు టైం ఇవ్వమని చెప్తున్నాం కదా.
కానీ ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అదే జరుగుతుంది.
2 రోజుల మీటింగ్ పెట్టి 3 డేస్ అయింది మీరు వచ్చి, కానీ ఇంకా 2 రోజులలో మాట్లాడేసి సెటిల్ చేసేస్తున్నాం.
ఆల్రెడీ 4 డేస్ ఆగినాము. 4 డేస్ కింద కూడా వస్తే మీరు ఇదే అయిపోయింది.
రేట్లది ఏమున్నది, వాళ్ళ అభిప్రాయం వీళ్ళ అభిప్రాయం ఏమున్నది అనేది,
అంటే ఇప్పుడు రేట్లు సరిగా లేకనే వీళ్ళు రైతుల దగ్గర ఇప్పుడు తీసుకుంటారు.
సంచికి బస్తాకు ఎంత కావాలి, వాళ్ళ డిమాండ్ అడుగు లేకుండా ఎత్తిపోయడానికి ఎంత కావాలి, మీ యొక్క వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని దాన్ని జరగకుండా చూస్తాం.
అంటే ఎత్తిపోయడానికి రైతే భరించాలా?
రైతే భరించాలి.
దాన్ని కూడా మీరు ఇంత పెట్టకుండా ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మార్కెట్ సగం అయిపోతుంది.
వ్యాపారస్తులకు
ఇంకా కూడా ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బ్యాగ్ దగ్గర తీసుకుంటున్నారు.
సగం ఏం కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడు మీరే ఒక 35 కేజీల దాకా తుంచిపించారు.
నేను 35 ఏం చూడలేదు, 8
మీరు ఒక బ్యాగ్ పెడితే అది 35 కేజీలు వచ్చింది.
కాదు, తప్పు తప్పు తప్పు.
లేదు, 35 కేజీలు వచ్చింది.
అది నువ్వు 35 కిలోలు బట్ట ఉంటుంది, 35 కిలోలు మీరు చెప్పేది వాస్తవం.
వాళ్ళు నిండా తీసి పెట్టిన దానికి వెళ్ళి.
అది కాదండి, 35 కిలో భర్తే ఉండదు సంచి జోకర్ని కదా. 35 మీరు చెప్తాం, 35 అంటారు, 50 అంటారు. దాని కెపాసిటీ 30 కిలోలు ఉంది. 35 ఎట్లయితే సంచి కాదు సార్, అది ఏం దొరకలేదు.
10 కిలోలు అంటే ఇప్పుడు చూడలేదా?
30 కిలోలు ఏడైంది?
ఇప్పుడు 30 కిలోలు కూడా అది మీరు తుంచిపించింది.
ఆ 30 కిలోలు వాళ్ళు ఏం తీసుకోలేదు, వాళ్ళు ఏం తీసుకోలేదు.
తీసిపెట్టిన సంచిని ఎవరైనా తీసుకొచ్చింది.
తీసిపెట్టిన సంచి కాదు అది, అది అది రైతుది కాదు, అది రైతుది కాదు.
రైతు మాట్లాడిన రికార్డు ఉంది.
నువ్వు రైతు మాట్లాడితే రికార్డు ఉంటే మరి నా దృష్టికి అయితే రాలేదు అది. నేను ఎత్తిపోసింది కాదు అది.
అదే మీరు మొన్న కూడా నా దృష్టికి రాలేదన్నారు. ఈరోజు మీరే వచ్చి సంచి తుంచిపించి కూడా మళ్ళీ నా దృష్టికి.